ఇప్పుడే telangana ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది.
మొన్న టొమాటో సాంగ్ వచ్చింది లాస్ట్
క్యాబ్ ఆటో డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్లకు రేవంత్ వరాల జల్లు అయితే కురిపించారన్నమాట.
డాన్స్ నాకు
అయితే వీరి కోసం ప్రత్యేకంగా 5 లక్షల యాక్సిడెంటల్ పాలసీ తీసుకురావడంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఎగ్జిబిషన్ గ్రౌండ్లో క్యాబ్ డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్లు, ఆటో డ్రైవర్ల సమస్యలను తెలుసుకోవడానికి నిర్వహించిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు లేవనెత్తిన అంశాలను పరిగణలోకి తీసుకుంటామన్నారు. అయితే 4 నెలల క్రితం స్విగ్గీ డెలివరీ బాయ్ కుక్క తరిమితే భవనంపై నుంచి పడి మృతి చెందిన ఘటనలో మృతుడి కుటుంబ వివరాలు సేకరించి సీఎం సహాయనిధి నుంచి ఆ కుటుంబానికి 2 లక్షలు అందించాలని అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించారు. అదేవిధంగా క్యాబ్ డ్రైవర్ల కోసం ఓలా మాదిరిగా టీ హబ్ ద్వారా ఒక యాప్ను అందుబాటులోకి తీసుకొస్తామని కూడా హామీ ఇచ్చారు.
మీ ఎవరికైనా వేసుకున్నారు తలప
అసంఘటిత కార్మికుల ఉపాధి, సామాజిక భద్రతకు చర్యలు తీసుకుంటామని రాహుల్ గాంధీ మాట ఇచ్చారని చెప్పేసి గుర్తు చేశారు.
వాళ్ళ పేరే లేవు అసలు తలప.
ఆ క్రమంలో విధాన నిర్ణయం తీసుకుంటామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇందుకోసం రాజస్థాన్లో చేసిన చట్టాన్ని అధ్యయనం చేసి వచ్చే బడ్జెట్లో సమావేశాల్లో సమర్థవంతమైన చట్టాన్ని ప్రవేశపెడతామని హామీ ఇచ్చారు.
కానీ ఎందుకు కనిపించలేదు
ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహిస్తున్నామని చెప్పారు. అక్కడ దరఖాస్తుల వివరాలు అందించాలని కూడా క్యాబ్ డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్లు, ఆటో డ్రైవర్లకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. డిజిటల్, మాన్యువల్ ఏ రూపంలో అయినా సరే దరఖాస్తులు ఇవ్వచ్చని చెప్పారు.
ఈరోజు పేరు చూడకపోతే చికెన్ కూర అని తినేస్తారు లాస్ట్.
ప్రతి 4 నెలలకు ఒకసారి గ్రామ సభలు నిర్వహిస్తున్నామని, ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులన్నింటినీ కూడా పరిష్కరిస్తామని చెప్పారు.
నీ పేరు లాస్ట్ అక్కడ చూసి పక్కన ఈ మసాలా ఏ బాబు బాబు నాకే చాలు నవ్వుతున్నాడు.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వీరందరికీ కూడా వరాల జల్లు కురిపించడం అయితే జరిగింది. సో ఇదన్నమాట లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.